స్టేజ్ అలంకరించినటువంటి స్టేట్ కోఆర్డినేటర్ పూర్ణచంద్రరావు గారికి, అదేవిధంగా మా మిత్రుడు, చిరకాల మిత్రుడు, ఇద్దరం ఒకే హాస్టల్లో చదువుకున్నాము. కొంచెం తెలివిగలవాడు కాబట్టి వారు ఐఏఎస్ అయ్యారు, నేను ఉపాధ్యాయుడిగా ఉన్నాను. అదేవిధంగా బాబురావు గారు డీజీపీ గారికి, మన సాగర్ గారికి, జీవన్ కుమార్, అదేవిధంగా వందన్ కుమార్ గారు, అన్నదాత మన పుష్పరాజు, ప్రభుదేశ్, మిగిలిన వారందరికీ, అదేవిధంగా ముఖ్యంగా త్రిపుల్ సి వారు డానియల్. డానియల్ అంటే సింహాన్ని జయించిన వారు కదా సార్, ఆ నోరు తెరవలేదు కదా అది. So that is the greatest thing. నిజంగా జీవన్ కుమార్ గారు చెప్పినట్టుగా దైవజనుల ముందు మాట్లాడాలంటే చాలా కష్టం. ఎందుకంటే గ్రంథాలు గ్రంథాలు చదివేసి ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చినప్పుడు వాళ్ళందరి ముందు ఉపన్యాసం చెప్పడం అంటే కొంచెం ధైర్యం చేసుకోవాలి. ఏదేమైనా మీ అందరు ఇక్కడ ఉన్నారంటే చిన్న ఆశీర్వాదం ఉంది కాబట్టి ఆ నమ్మకంతో అగులుగాక అన్నారు కదా ఇందాక ఆయన, ఈయన చిత్తూరు నుంచి వచ్చిన ఆయన, అలాగే నేను కొంచెం మాట్లాడతాను. ముఖ్యంగా ఏంటంటే మన శామ్యూల్ గారు ఐఏఎస్ వారు చెప్పినట్టుగా వారి హిస్టరీ అంతా చెప్పారు. అంబేద్కర్ గారు ఒకటే అంటారు, చరిత్ర తెలియని వాడు చరిత్రని నిర్మించలేడు. మన చరిత్ర అనేటువంటిది మనకు కావాలి అనేటువంటి క్రోనలాజికల్ ఆర్డర్లో ఏమేమైతే ఏమేమి ఇన్సిడెంట్లు అయితే జరిగినాయో అన్నీ చెప్పారు. నేను ఈ మధ్యకాలంలో ఏలూరులో ఎంపీగా పోటీ చేశాను పరంజ్యోతి గారి యొక్క ఆజ్ఞ మేరకు. పూర్ణచంద్రరావు గారు వచ్చి పాపం ఇంటింటికి తిరిగారు. అసలు ఇందాక నేను పూర్ణచంద్రరావు గారు అంత స్మూత్గా ఉన్నారు, ఇవాళ ఆయన ఉగ్ర రూపం చూశాను. ఆయన బాగా బ్రహ్మాండంగా వారు ఉత్తేజంగా మాట్లాడారు. అక్కడ కూడా త్రిపుల్ సి వారి సహకారంతో రెండు మూడు మండలాల్లో నాలుగు, కైకలూరు, అదేవిధంగా గోపాలపురం, చింతలపూడి, జంగారెడ్డిగూడెం, ఏలూరు, వీటిలో మీటింగ్లు పెట్టాము పాస్టర్లు గారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి పాస్టర్లకి అందరికీ విన్నవించుకునేది ఏమిటంటే, ఈ కార్యక్రమం ఎందుకు అని అనుకుంటున్నారా, ఓకే అనుకుంటున్నారా? ఇందాక మన బాబురావు గారు నన్ను అడగమన్నారు, ఇది ఏంటి అనేటువంటిది. మీకేం సందేహం ఏం లేదు కదా? బైబిలికల్ నాన్ బైబిలికల్ అనే సందేహం ఏమైనా ఉందా? లేదు కదా. ధన్యవాదాలు. అదే వారికి కావలసినటువంటి ఆన్సర్. సరే, నేను అక్కడికి వెళ్ళి ఊర్లో మామూలుగా తిరుగుతున్నా ఎలక్షన్ అప్పుడు తిరుగుతుంటే ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళా. ఏమ్మా అన్న, ఏం పేరమ్మా అంటే మార్తమ్మా అంది. అమ్మా నా పేరు పాలు.
వీడి పేరు బొంగా యేసు, ఉంగుటూరు ఎమ్మెల్యేకి నిలబడ్డాడు. నేను ఎమ్మెల్యే ఎంపీగా నిలబడ్డాను. పాలు అనువాడు, యేసు అనువాడు ఎప్పుడైనా మీ గుమ్మం ముందుకు వచ్చి ఓటు అడిగినా? అడగలేదండి. మార్తమ్మ మాకు ఓటేయమ్మా అన్నాడు. ఆవిడంది, బాబా ఈ ఊరు నువ్వు ఇదే పార్టీ అంది, బహుజన సమాజ్ పార్టీ అమ్మ పెద్ద ఏనుగమ్మా అన్న. బాబా మరి జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు ఇంకా బాబా నీకేస్తే అంది. ఏం చేయాలి, ఏం అర్థం కాదు, ఏం అర్థం కాలేదు. అప్పుడు నేను చెప్పాను, అమ్మా ఏ ఇంత బలమైన పార్టీలు అటు ఉన్నాయి, ఒకవైపునేమో ఆ బొల్లోడు ఉన్నాడు బాబు అంటే ఆవిడ చెప్పింది, నేను అంటలేదు, క్షమించాను, ఇది ప్రెస్ కాదు కదా, ఓకే ఉన్నాడు బాబు, ఇటేపునేమో మన జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మన ఏసై పంపాడు, మరి నువ్వు మధ్యలో వచ్చావు, నీకు ఓటేస్తే నువ్వు గెలుస్తావా, మనకి అంత ఏందమ్మా అంటే అప్పుడు నేను చెప్పాను, లేదమ్మా నేను దావీదు, ఇక్కడ దావీదు అక్కడ గొలియాతు, నువ్వు గొలియాతుకేస్తావా దావీదుకేస్తావా, నువ్వు దావీదు వైపా గొలియాతు వైపా? నువ్వు దావీదు వైపు అయితే బహుజన సమాజ్ పార్టీకి ఓటేయండి, మీరు గొలియాతు వైపు అయితే వైసీపీకి టీడీపీకి ఓటేయండి. పాస్టర్లకు కూడా సవినయంగా నేను విన్నవించేది అది. సరే అప్పుడు నేను పా ఆవిడికి చెప్పాను. చెప్పిన తర్వాత ఆవిడ సార్ డౌట్లో ఉంది, అమ్మా నీ ఆశీర్వాదం కావాలి అన్నాను. సరే ఆశీర్వదించి చిన్న ప్రార్థన చేయమ్మా అన్నాడు. ప్రార్థన చేసింది, నువ్వు నాకే ఓటేస్తావమ్మా అన్నా. సరేలే బాబా చూస్తాను అని అంది. చాలు ఈ మార్పు అనుకున్నాను. తర్వాత ఇంకో ఆవిడ దగ్గరికి వెళ్ళాను, ఆవిడ అలాగే అడిగింది. చిన్న మనవడు ఉన్నాడు పక్కన, బాబా నువ్వు అంత పోరాడుతున్నావు, ఎప్పుడు వస్తుంది బాబా ఇది, ఎందుకు బాబా అని అంది. నేను పోరాడేది నీ కోసం కాదు, నా కోసం కాదమ్మా, వీడెవడన్నా నీ నా మనవడు అంది. నీ మనవడికి ఇరవై సంవత్సరాలు వచ్చి వాడికి అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కు వాడికి వచ్చేటప్పటికి అప్పుడు ఏనుగు ది దిగ్విజయంగా వాడికి మాల వేస్తుందమ్మా, విజయమాల వాడి మెడలో ఉంటుంది, వాడి కోసం నేను ఈరోజు వచ్చాను కానీ నా కోసం రాలేదు నేను అన్నా. ఎట్లా బాబా అంది. ఇప్పుడు కళ్ళాపు జల్లుతున్నానమ్మా, ఇల్లు ఉడుస్తున్నాను, కళ్ళాపు జల్లుతాను, ముగ్గేస్తాను, తర్వాత బిల్డింగ్ కడతాం, ఆ బిల్డింగే బహుజన సమాజ్ పార్టీ, దాంట్లోకి మీరు అందరు రండి అని ఇట్లాగా అలాగే చెబుతూ పాస్టర్ గారి మీటింగ్కి వచ్చి పాస్టర్ గారికి విన్నవించుకున్నాను. ఇక్కడ మీకు విన్నవించేది ఏంటంటే, ఇక్కడ టీడీపీ పాస్టర్లు ఉండొచ్చు, వైసీపీ పాస్టర్లు ఉండొచ్చు. సో ఆ టీడీపీ పాస్టర్లు వైసీపీ పాస్టర్లు ఈసారికి ఈ దావీదుకి ఓటేయండి, గొలియత్తు కాకుండా దాంట్లో నుంచి ఒక పదిహేను మంది, దీంట్లో నుంచి ఒక పదిహేను మంది, ఆ వంద మందిలో ముప్పై మంది నాకేయండి, డెబ్బైలో డెబ్బై మంది ముప్పై ఐదు ముప్పై ఐదు అటు సర్దండి అని చెప్పాను. అప్పుడు వాళ్ళు అన్నారు, సార్ మీరు ఇంత కష్టపడుతున్నారు, నిజంగా మనకేమన్నా ఫలితం ఉంటుందా సార్? అప్పుడు చెప్పా, రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెతకినను రాదాయను ప్రతిఫలము. అవునా? అందరూ పాడారు. హల్లెలూయా, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అప్పుడు మళ్ళీ చెప్పాను గొలియాతు అది చెప్పి, ఏం పర్వాలేదు, నమ్మకం ఉండాలి. మీరందరూ ఎందుకు ఇక్కడ దేవజనులుగా ఇట్లా చర్చలు అన్ని పెడుతున్నారు? ప్రభువు మీద నమ్మకం. ఈ రోజు కాకపోతే రేపైనా సరే రక్షణ వస్తుంది అనేటువంటి నమ్మకం.